పొట్టకూటి కోసం ఛత్తీస్గఢ్ నుండి దైవభూమి కేరళకు వలస వచ్చిన ఒక నిరుపేద దళిత కార్మికుడిని అనుమానమనే నిప్పు బూడిద చేసింది. బంగ్లాదేశీ అని, దొంగ అని ముద్ర వేసి ఒక గుంపు అత్యంత కిరాతకంగా కొట్టి చంపింది. ఈ దారుణం తరువాత మొదలైన రాజకీయ నాటకం చూస్తే మనసు చలించక మానదు. 31 ఏళ్ల రామ్ నారాయణ్ ఛత్తీస్గఢ్ కు చెందిన ఒక దళిత యువకుడు, ఇద్దరు పిల్లల తండ్రి. పని వెతుక్కుంటూ కేరళలోని పాలక్కడ్కు వచ్చాడు. ఒకరోజు పని ముగించుకుని వస్తుండగా ఒక దుకాణం ముందు కూర్చున్నాడు. అతన్ని చూసిన కొందరు బంగ్లాదేశీ అని, దొంగ అని అనుమానించి చుట్టుముట్టారు. నువ్వు బంగ్లాదేశీవా, ఏ భాష మాట్లాడుతున్నావు అంటూ ప్రశ్నలతో దాడి చేశారు. అతను స్పృహ కోల్పోతున్నా తనది ఛత్తీస్గఢ్ అని ప్రాధేయపడ్డాడు. కానీ వాళ్ళు వినలేదు.
बांग्लादेश, बांग्लादेश।
आपका बांग्लादेशी।
కర్రలతో, పైపులతో దాదాపు 80 దెబ్బలు కొట్టారు. అతని పక్కటెముకలు, వెన్నెముక విరగ్గొట్టారు. ఈ ఘోరమంతా వాళ్లే వీడియో తీశారు. చివరికి ఆ దెబ్బలకు రామ్ నారాయణ్ అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. ఈ దారుణం జరిగిన వెంటనే కేరళలో రాజకీయ యుద్ధం మొదలైంది. ఈ హత్యకు కారణం దేశవ్యాప్తంగా సంఘ్ పరివార్ వ్యాపింపచేస్తున్న విద్వేష రాజకీయాలే అని, అరెస్ట్ అయిన వారిలో నలుగురు సంఘ్ కార్యకర్తలే అని సిపిఐ ప్రభుత్వం ఆరోపించింది. దీనికి బీజేపీ తీవ్రంగా స్పందించింది. ఇది గుంపు చేసిన దాడి, దీనికి రాజకీయ రంగు పులమకండి. ఇందులో బీజేపీ కార్యకర్తలు ఉన్నా సరే అరెస్టు చేసి కఠినంగా శిక్షించండి. కేరళలో శాంతి భద్రతలు విఫలమైన బాధ్యతను స్వీకరించకుండా ప్రభుత్వం ఎదుటి వారిపై నిందలు వేస్తోంది అని బీజేపీ ఎదురుదాడి చేసింది. ఇక కాంగ్రెస్ పార్టీ ఇది ముమ్మాటికి ప్రభుత్వ వైఫల్యమే, రాష్ట్రంలో మాబ్ రూల్ నడుస్తోంది అని విమర్శించింది. ఒక ప్రాణం పోతే దానిపై కూడా మన రాజకీయ నాయకులు ఒకరినొకరు నిందించుకుంటున్నారు. అసలు ఒక నిరుపేద కార్మికుడి ప్రాణానికి విలువే లేదా? అనుమానంతో ఒక మనిషిని చంపే హక్కు ఈ గుంపులకు ఎవరిచ్చారు? ఈ రాజకీయ నిందల మధ్య రామ్ నారాయణ్ కుటుంబానికి న్యాయం జరుగుతోందా? అసలైన దోషులకు శిక్ష పడుతుందా?